Hi friends, hello, welcome back to our channel Sunnypinky vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే ఇంకా వీడియో పెట్టాక కరెక్ట్ వన్ మంత్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా దానికి రీజన్ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. ప్లీజ్ వీడియో చూసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ ఇచ్చి నేనైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది చూస్తున్నారు మా వీడియోస్ వచ్చేసి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ మార్నింగే అయితే ఇంకా బయట వచ్చేసాము. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి గల కారణం ఏంటంటే ఇటు చేసేది నేను చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రోజులు పెట్టకపోవడానికి గల కారణం అయితే ఇదన్నమాట. వీడియోస్లలో కూడా చాలా వీడియోస్లలో కూడా చెప్పాను కదా, మేము కొత్త ఇల్లు అయితే స్టార్ట్ చేస్తున్నామని. దగ్గర దగ్గర అయితే నెల అవుతుంది ఫ్రెండ్స్ ఇది స్టార్ట్ చేసి వరకు అయితే ఇంక ఇంతవరకు వచ్చింది. పిల్లర్లు భూమి నుంచి సగం కొద్దిగా లేచాయన్నమాట. ఇంత మురుం వేయాల్సి వస్తుంది ఇక్కడ, రోడ్డుకి హైట్లో ఉండాలి కదా అని చెప్పేసి మొత్తం లోపల ఉంది, అంటే కిందికి ఉందన్నమాట. అందుకే ఇంత మురుము అయితే ఇక్కడ వేయాలి ఫ్రెండ్స్. సో ఇల్లు అయితే ఇంకా స్టార్టింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఇంకా రోడ్డుకి స్టార్టింగ్లో ఇటు అసలు ఎవరి ఇల్లు లేవు చూడండి, చేనులే ఉన్నాయి మొత్తము. సో మేము ఉంటున్న ఇల్లు అయితే ఇంకా అక్కడ ఉంది చూడండి, అది మేము ఉండే ఇల్లు. సో కొద్దిగా దూరమే ఉంది ఫ్రెండ్స్ ఇదన్నమాట. ఇంకా మొన్నటి గాలికి అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, మా గడ్డి అయితే ఎగిరిపోయింది. ఫుల్గా అయితే వర్షం వచ్చింది మొన్న, ఒక 4-5 డేస్ అవుతుంది అప్పుడు అన్నమాట. ఇంకా నిన్నైతే మేస్త్రి వాళ్ళు రాలేదు, ఈరోజు వస్తా అని చెప్పేసరికి ఇంకా మార్నింగే వచ్చేసాము మేము. మా హస్బెండ్ అయితే చూడండి అక్కడ అగ్గి వేస్తున్నారు. అక్కడ కొద్దిగా ఇలాంటి ఒక కట్టు ఉంది.
కట్టి కాదు, చెట్టు కట్టు.
సో అక్కడైతే ఒక చెట్టు నరికేసాం ఫ్రెండ్స్, దాన్ని అయితే ఇంకా కాల్ చేస్తున్నారు మా ఆయన. ఏమో అనుకుంటాం కానీ ఇల్లు కట్టుడు చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్న లేస్తే దీనికి అయిపోతుంది నా పని వచ్చేసి అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇక్కడనే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకే వీడియోస్ కూడా ఏం తీయటం లేదు, లేకపోతే కంటిన్యూగా వీడియోస్ అయితే తీద్దామని అనుకుంటాను. కానీ మార్నింగ్ లేస్తే అదో పని ఇదో పని చేయడంతో ఇంకా నాకు ఈడనే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పటి నుండి అయినా కనీసం 2 రోజులకు ఒకసారైనా వీడియో పెట్టాలని అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాంపౌండ్ వాళ్ళ గోడ అయితే కట్టేసామన్నమాట. కట్టేసిన తర్వాత ఈ పిల్లర్లు అయితే నింపలేదు. ఈ పిల్లర్లు నింపకపోవడంతో చూడండి మొన్నటి వర్షానికి గోడ మొత్తం అయితే మాది పడిపోయింది ఫ్రెండ్స్. చూడండి బాక్స్ కూడా పగిలిపోయింది చూడండి, అక్కడి వరకు గట్టుండే గోడ మొత్తం పగిలిపోయింది, గాలికి పడిపోయింది, పగిలిపోలేదు. ఈ గడ్డ అయితే మరీ ఘోరంగా ఎగిరిపోయింది చూడండి.
ఇలా అయిపోయింది, మొత్తం లాస్ అయిపోయింది. దీనికైతే ఖర్చు ఎక్కువ అయిపోయింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇంక ఇలానే నడుస్తుంది డైలీ రొటీన్ లైఫ్ అయితే. మార్నింగ్ లేస్తే ఇక్కడికి రావడం, పని చూసుకోవడం, మేస్త్రి వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు ఇక్కడనే ఉండిపోవడం, అంటే వాళ్ళకి వాళ్ళు పని చేస్తూ ఉంటే చూస్తూ ఉండడం, ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో తీయడానికి అయితే ఇంకా అస్సలు టైం ఉండట్లేదు. సో ఈరోజు టైం తీసుకొని మరీ వీడియో అయితే తీస్తున్నాను, చాలా రోజులు అయిందని చెప్పేసి. ప్లీజ్ అలానే మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఈరోజు నుండి కంటిన్యూగా వీడియో అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. అయితే చూడండి ఫ్రెండ్స్, సిమెంట్ బస్తాలు 15-20 దాకా ఏమో తీసుకొచ్చి ఉంచాం ఫ్రెండ్స్. మొత్తం అయితే వర్షానికి తడిచిపోయాయి అన్నమాట. మరి గుడ్ లక్ ఏంటంటే పిల్లర్లు అప్పటికి నింపేటి ఉండే అన్నమాట. సో ఆ పిల్లర్లకు ఏం కావని చెప్పేసి మేస్త్రి అయితే వాటితోటి పిల్లర్లు నింపేశారు ఫ్రెండ్స్. ఇంకా అవైతే పనికి వచ్చినాయి, లేదంటే ఇంకా గోడ ప్లాస్టర్ అలాంటివి ఏమైనా ఉంటే అవైతే ఇంకా పనికి రాకపోయేటి ఫ్రెండ్స్, గట్టిగా పడి వేస్ట్ అయిపోయేటి అన్నమాట. సో మాతో పాటు మా పిల్లలు కూడా ఇంకా అస్సలు ఇంటికాడ ఉండట్లేదు. మేము వచ్చేస్తే మా వెనకాలే ఇంకా వీళ్ళు కూడా వచ్చేస్తున్నారు చూడండి. ఇక్కడైతే మంచిగా నీడలు ఆడుకుంటున్నారు. చిన్ను
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్ అనండి ఇద్దరు కూడా. హాయ్ హాయ్.
ఏంటి చెప్పు, ఏంటి చెప్పు.
హాయ్.
ఎందుకు వచ్చినావు వీడికి?
ఎందుకు వచ్చినావంటే ఏం మాట్లాడు.
అట్టిగానే.
అట్టుగానే వచ్చినావా? చిన్ను నువ్వు కూడా వెళ్ళి అక్క దగ్గరికి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ బాయ్ చెప్పు మరి. హాయ్. బ్రష్ చేయి ఫస్ట్, బ్రష్ చేయి. కింద పడేసింది బ్రష్ చేయి అంటే.
ఎవరైనా కానీ ఇల్లు కట్టేటప్పుడు అయితే ఒక ముందైతే పక్క ప్లానింగ్లో అయితే ఉండాలి ఫ్రెండ్స్. మేము 2 మంత్స్ నుంచి ప్లానింగ్ అయితే చేసాం, కానీ 2 ఇయర్స్ నుంచి ప్లానింగ్లో ఉన్నాం, కానీ లాస్ట్కి వచ్చేసరికి మాకు అయితే నచ్చలేదు.
2 మంత్స్ కాదు, 2 ఇయర్స్ నుండి.
కొంచెం అంటే రూమ్స్ అయితే చిన్నగా అయిపోయినాయి ఫ్రెండ్స్.
చిన్నగా అనిపిస్తున్నాయి నాకు కూడా అక్కడ లాస్ట్ రూమ్.
ఇంకా ఇప్పుడైతే ఇంకా దానికి ఏం చేయలేము. ఇంకా
సో ఫస్ట్ మేము అనుకున్నది ఏంటంటే ఒక 4 రూములది అనుకున్నాము, కానీ తర్వాత మళ్ళీ ఆలోచించాము ఇంకా 2 రూములు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆ రూములు అయితే ఇంకా స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. కానీ చిన్నగానే అనిపిస్తుంది ఆ రూములు అయినా కానీ.
ఇంకా చిన్నగా అనిపిస్తుందని మళ్ళీ మధ్యలో 6 రూములు అయితే పట్టాము. 6 రూములు పట్టినాం. మళ్ళీ తర్వాత ఇంకా 2 రూములు ఎక్స్ట్రా చేసినాం. అవి కూడా ఇంకా ఇప్పుడైతే చిన్నగా అనిపిస్తుంది.
యూట్యూబ్ మంది ఛానల్ హాయ్ హమాలే Sunnypinky vlogs, Pinky vlogs.
Sunny मी.
इंस्टा मार यूट्यूब मध्ये थोडं पाहते नाही कोणी.
దేవుడా.
సో ఫ్రెండ్స్, ఇంకా అతనైతే ఇంకా రోజు మా ఊరికి వచ్చి ఆయననే ఇంకా ఏం చేస్తున్నారంటే వీడియో తీస్తూ ఉంటే ఇంకా మా యూట్యూబ్ ఛానల్ గురించి అయితే అడిగిండు, చూసిండు. ఆయనకైతే సబ్స్క్రైబ్ అయితే చేయించినాం ఫ్రెండ్స్.
కొట్టిచ్చేసి.
ఇంకా ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు అయితే ఇంకా మొత్తానికైతే హ్యాపీ, కాకపోతే ఏంటంటే కొద్దిగా చిన్నగా అయిందని.
ఏ పోనీలే, బాధపడద్దు. మనం అసలు 4 రూములు అనుకున్నాం కదా, మళ్ళీ 6 రూములు అయినాయి, సరిపోతుందిలే, ఎందుకు టెన్షన్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా ఇలా అయితే బాధపడుతున్నారు మా ఆయన. ఇంకా కొద్దిగా నాకు కూడా అనిపిస్తుంది, కానీ అయిపోయిన తర్వాత ఇంకా అనిపించి ఏం చేసేది లేదు కదా. సో ఇల్లు కట్టే ముందు ఏదో ఏదో అనుకుంటాం, కానీ కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఒకరు ఒక రకంగా ఇంకొకరు ఇంకో రకంగా చెప్తూ ఉంటారు కదా. అసలు మైండ్ అన్నది ఏం చేయాలో అసలు కరెక్ట్ పని చేయదన్నమాట. మీరు కూడా ఏదైనా సజెషన్ ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు కూడా ఏమైనా తెలిస్తే ఎలా చేయాలి ఏంటి అన్నది ప్లానింగ్ అయితే, ఓకేనా. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. అంతవరకు అయితే.